హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉగాది, ఉగాది శుభాకాంక్షలు అందరికీ. అందరూ వాళ్ళు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుని ఆనందంగా ఉండాలి. పిల్లలు పెద్దలు ఆరోగ్యంగా ఆనందంతో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను మన తెలంగాణ బచ్చాలు తయారు చేస్తున్నాను. అందరికీ ఇష్టమైనవండి ఈ స్వీట్ అంటే. చాలా టేస్టీగా ఉంటుంది, తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరుగుతూ ఉంటుందండి అసలు. ఒక కప్పు శనగపప్పు తీసుకొని నైట్ నాననిచ్చి ఉదయాన్నే కుక్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఒక కప్పు బెల్లం వేసి కొన్ని నీళ్ళు వేసి ఇలా కొంచెం మొత్తం కరిగేంత వరకు కలుపుకొని ఈ శనగపప్పు మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ తయారు చేశాక ఈ బెల్లం పాకంలో వేసుకున్నాను. కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని చక్కగా మొత్తం కలిసేంత వరకు కలిపి పక్క పెట్టుకోవాలి. గోధుమ పిండి తీసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ముద్దలా కలిపి ఒక గంట ముందు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని మూత పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని ప్లాస్టిక్ కవర్ అన్నా లేకపోతే బటర్ పేపర్ అన్న ఉంటుంది కదండి, అది పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకొని, ఆయిల్ తినే వాళ్ళు ఆయిల్తో చేసుకోండి, నెయ్యి తినేవాళ్ళు నెయ్యితో తయారు చేసుకోండి. నేనైతే ఆయిల్తో తయారు చేస్తున్నాను. కొంచెం ప్లాస్టిక్ కవర్కి నూనె రాసి ఈ గోధుమ పిండి ముద్దను కొంచెం స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఈ శనగపప్పు ముద్దను ఇందులో పెట్టి క్లోజ్ చేశాను. ఇలా ఈజీ అండి, అసలు ఏ పాత్రతోటి పెద్ద అవసరం ఏం లేదు. ఈజీగా మన చేతులతోటి ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా చాలా తేలికగా చేసుకోవచ్చు అండి. ఇలా తయారు చేసుకొని స్టవ్ వెలిగించి చక్కగా పేనం పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఒక్కొక్కటి ఇలా రెండు వైపులా మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాల్చుకోండి. అన్నీ ఇలా కాల్చుకున్నాక దేవుడి ముందు పెట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పించి అప్పుడు ఈ బచ్చాలను తినండి. ఎంతో టేస్టీ హెల్దీ అయిన ఈ బచ్చాలు నేను ఈరోజు ఇలా తయారు చేశానండి. ఇప్పుడు అందరూ ఈరోజు కంపల్సరీగా తయారు చేసుకుంటారు. శనగపప్పులో ప్రోటీన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది కదండి. గోధుమ పిండిలో ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉంటుంది. మైదా పిండితో తయారు చేయకండి, గోధుమ పిండితోనే తయారు చేసుకోండి. వీలైనంత వరకు ఆరోగ్యంగా ఉండండి. ఈ బచ్చాలు చాలా మెత్తగా స్మూత్గా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ఈ పచ్చడి తయారు చేశానండి, ఉగాది పచ్చడ. వేప పువ్వు, మామిడి ముక్కలు, బెల్లంతో తయారు చేశాను. ఒగరు, పులుపు, తీపి అంటారు కదండి, అది పులిహోర కూడా తయారు చేశాను.